Dhruva Natchathiram movie release update. గత ఏడేళ్లుగా సౌత్ ఇండియాలోనే మోస్ట్ అవైటెడ్ మూవీ ఏది అంటే అందరూ చెప్పే పేరు ధ్రువ నక్షత్రం. Chiyaan Vikram stylish look, Gautam Menon making, అబ్బో ఈ సినిమా కోసం చాలా మంది ఫ్యాన్స్ కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. మరి అసలు ఈ సినిమా వస్తుందా రాదా, లేటెస్ట్ అప్డేట్ ఏంది, ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. Hello movie lovers, welcome to SR Movie Vibes. ఈ సినిమా ప్రయాణం 2015లో మొదలైంది. స్పై యాక్షన్ థ్రిల్లర్గా వస్తున్న ఈ మూవీలో విక్రమ్ జాక్ అనే అండర్ కవర్ ఏజెంట్ పాత్రలో కనిపించబోతున్నారు. హారిస్ జయరాజ్ ఇచ్చిన ఒరు మనం అన్న సాంగ్ ఇప్పటికే సెన్సేషన్ క్రియేట్ చేసింది. కానీ ఫైనాన్షియల్ ఇష్యూ వల్ల ఇంకా లీగల్ చిక్కుల వల్ల ఈ సినిమా వాయిదా పడుతూనే వచ్చింది. నవంబర్ 23లో రిలీజ్ కావాల్సిన సినిమా కూడా చివరి నిమిషంలో ఆగిపోయింది. అయితే ఇప్పుడు ఈ 2026లో ఈ సినిమాకు సంబంధించిన ఒక పాజిటివ్ వైపు కనిపిస్తుంది. లేటెస్ట్ సమాచారం ప్రకారం దర్శకుడు గౌతమ్ మీనన్ అన్ని సమస్యలను పరిష్కరించి ఈ సినిమాను థియేటర్లోనే తీసుకురావడానికి గట్టిగా ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం మే 24, 2026లో ఈ సినిమా రిలీజ్ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. గౌతమ్ మీనన్ రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఈ సినిమా నా డ్రీమ్ ప్రాజెక్ట్, ఖచ్చితంగా థియేటర్లోనే వస్తుందని భరోసా ఇచ్చారు. ఈ సినిమాలో విక్రమ్ సరసన రీతు వర్మ, ఐశ్వర్య రాజేష్ నటిస్తుండగా పార్థిబన్, సిమ్రాన్, రాధికా శరత్ కుమార్ లాంటి స్టార్ కాస్ట్ ఉంది. హారిస్ జయరాజ్ మ్యూజిక్ బీజిఎం ఈ సినిమాకు మేజర్ హైలైట్గా కాబోతుంది. టీజర్లో ఉన్న యాక్షన్ సీక్వెన్స్ అయితే హాలీవుడ్ రేంజ్లో ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ధ్రువ నక్షత్రం మూవీ లేటెస్ట్ ముచ్చట. మరి ఈసారైనా ఈ సినిమా మన ముందుకు వస్తుందంటారా? ఈ సినిమా కోసం మీలో ఎంతమంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు? కింద కామెంట్లు తెలపండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.